పంతో వచ్చినము నీవు బహుప్రియుడవు భయపడకుము నీకు శుబ్మగుని గాక ధైర్యం తెచ్చుకోము యుది కాల సమయంలోని దేవుడు ఏం చెప్తున్నాడంటే నీవు దేవునికి బహుప్రియుడు చాలా ఇష్టమైన వారివి చాలా ఇష్టమైన దానవి గనుక దేవుడు ఏమంటున్నారంటే భయపడకు నీకు శుబ్మగుని కాక ధైర్యం తెచ్చుకో అని చెప్పి దేని యొక్క వాక్ లెగ్నాలు సెలిస్తున్నాయి కాల సమయంలోని దాని చేసిన వాగ్దానము దేవుడు నీకు కూడా వాగ్దానం చేస్తున్నారు యువతి కాల సమయంలోని ఏ భయంతో భయపడుతున్నావో ఏ సమస్యను బట్టి భయపడుతున్నావో దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే భయపడకు నీకు నేను శుభం చేస్తాను నీకు నేను మేలు చేస్తాను నీకు నేను అచ్చమైన కార్యం జరిగిస్తాను అని చెప్పి దేవుడు నీకు మాటిస్తున్నారు కాబట్టి ధైర్యం తెచ్చుకో ఎందుకంటే దేవుడే మనకి ధైర్యం దేవుడే మనకి ఆధారం దేవుడే మనకి ఆశ్రయం దేవుడే మనకి సమస్తం కలగాలి ఆయన వైపే రెండు చేతులు ఎత్తి ప్రభా నేనేం చేయలేను నా జీవితం ని చేతిలో పెడుతున్నాను నా కొండ నువ్వే నా కోట నువ్వే నా ధైర్యం నువ్వే నా ఆధారం నువ్వే ఆయన ఆయన మీద ఆధారపడు దేవుడిని జీవితంలో గొప్ప కార్యం అచ్చమైన కార్యము జరిగిస్తారు నీ బహు ప్రియుడు గనుక దేవుడు దిక్కా సమయంలో నిన్ని దర్శిస్తున్నాడు నీతో ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నాడు కాబట్టి ధైర్యం తెచ్చుకో ప్రార్థన చేసుకుందాం విషయానికి కొందరు ఆలోచిస్తున్నాం ప్రవ్వా ఆనాడు దాని యొక్క వాగ్దానం చేసినట్లుగా ఈ ఉదయకాల సమయంలో మాకు వాగ్దానం చేసిన దేవుడాన్ని కొందనాలు చెల్లుస్తున్నాం కనిక నుంచి వీక్షిస్తున్నాం దీవించండి వారు ఏ సమస్యలతో ఉన్నారో ఏ కష్టంతో ఉన్నారో అయా వారి భయాలని విడుదలిచ్చి ఇచ్చి అయా వారికి ధైర్యాన్నిచ్చి వారి జీవితాల శుభం జరిగించి వారి బ్రతుకుల మీరు అద్భుతం చేసి ఆశ్చర్య కార్యం జరిగించి కృష్ణ చూపించవలసిందే వేడుకుంటూ నజరనే శ్రమ నడుచున్నాం తండ్రి